నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు పదమూడవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు. రేపు కార్తీక మాస బహుళపక్ష నవమి తిథి రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి దశమి తిథి. magha nakshatram సాయంత్రం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పూర్వ ఫల్గుని నక్షత్రం. బ్రహ్మయోగం ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి ఐంద్రం యోగం. తైతుల కరణం ఉదయం పదకొండు గంటల పది నిమిషాల వరకు, గరజ కరణం రాత్రి పదకొండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి వణిజ కరణం ఉంటాయి. సూర్యుడు తులారాశి విశాఖ నక్షత్రం మూడవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు సింహరాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రేపు ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు, మరలా ఎల్లుండి తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుండి ఎల్లుండి తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. అమృతకాలం సాయంత్రం ఐదు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాలకు. చంద్రోదయం రేపు రాత్రి ఒంటి గంట ఇరవై రెండు నిమిషాలకు, చంద్రాస్తమయం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుండి పది గంటల యాభై రెండు నిమిషాల వరకు, మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. మాస శూన్య నక్షత్రం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి రేపు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే మఖ కృతికా నక్షత్రాలను మాస శూన్య నక్షత్రాలు అని పిలుస్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.